నేను తినలేదా? Butterfly, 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 where are you going?
ఆ రోజులు మళ్ళీ రావు. సో ఇసుక డయాగ్రామ్స్ అండి ఇవన్నీ.
నిన్నెట్టా కన్నారో, నిన్నే మెట్టి పెంచారో.
జూలో ఐస్ క్రీమ్ అమ్ముకుంటా.
ఆ?
Hey guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మార్నింగ్ మార్నింగే ఇలా రావడం నాకు ఇష్టం లేదు, కానీ మధు కొంచెం స్నానం చేసి డ్రెస్ మార్చుకొని వస్తా అంటే ఇలా మార్నింగే తీయాలి దీపు, మార్నింగే తీయాలి దీపు అని చెప్పి స్టార్ట్ చేశారు వీడియో. సో ఈరోజు వదినాలు, మేము, పెద్దదిన, అత్తయ్య అందరం పిల్లలు తీసుకొని జూకి వెళ్తున్నాము. ఎందుకు జూకి అంటే ఇంకా వింటర్ వచ్చిన తర్వాత పిక్నిక్ సీజన్ అంటాం కదా, చిన్నప్పటి నుంచి మేము వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు పిల్లలు తీసుకొని వెళ్ళాలనిపిస్తుంది. అండ్ చాలా డేస్ అయింది అందరం కూడా సరిగ్గా మీట్ అయ్యి బయటికి వెళ్ళి. సో వదినాలు వస్తున్నారు, ఇప్పుడు ఇంట్లోనే మేము కుక్ చేసుకుంటాము. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం 6:30 అవుతుంది. హే గాయ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక మంచి ప్రొడక్ట్ అయితే ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకీ ఆ ప్రొడక్ట్ ఎందుకు తీసుకున్నాను అంటే రీసెంట్గా ఇషికా కూడా కొంచెం డస్ట్ ఎలర్జీ వచ్చేయడం అండ్ మేము కార్లో ఎక్కువ తిరుగుతూ ఉంటాం కదా, వెహికల్ మీద తిరుగుతాం కాబట్టి, అంటే బండి మీద. So dust allergy and dust ఏదైనా ఉన్నా ఏసీ వేసుకున్నా ఇషికాకి తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి టైంలో అండ్ ఇషికాకి చాలా అలవాటు ఏసీ అండ్ దుప్పటి కూడా కప్పుకోదు. సో అలాంటి టైంలో నేను అనుకున్నా అండ్ అలా స్క్రోల్ చేస్తే నాకు ఒక మంచి ప్రొడక్ట్ దొరికింది. అదే అగోరా వాళ్ళది ఎయిర్ ప్యూరిఫైయర్ అనమాట. ఇది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఎయిర్ ప్యూరిఫైయర్ అయితే తీసుకున్నాను రీసెంట్గా. ఇదైతే మనకి 400 స్క్వేర్ ఫీట్ వరకు కవర్ చేస్తుంది. అండ్ దాంతోపాటు ఈ రిమోట్ అండ్ ఈ మాన్యువల్ కూడా ఉంటుంది. ఇది మనకి 2 ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది. ఇది మొత్తం డిజిటల్ డిస్ప్లే అయితే వస్తుంది. 7 స్టేజెస్లో ప్యూరిఫికేషన్ అయితే అవుతుంది. అండ్ ఇందులో మనకి 3 స్పేస్ సెట్టింగ్స్ అయితే ఉంటాయి. ఇది ఎలా వర్క్ అవుతుందో చూసేద్దాం రండి. ఇందులో మనకి ఓపెన్ చేస్తే ఫిల్టర్స్ అయితే ఉంటాయి. ఇది మనకి ఇలా ఓపెన్ చేస్తాము. మనకి కవర్స్ ఉంటాయి దీంతో. ఈ కవర్స్ అన్ని నీట్గా తీసేసుకోవాలి. నేను యూజ్ చేసిన తర్వాత మీకు అది ఎలా ఉందని చెప్పి చెప్దామని నేనైతే తీసేసాను. సో ఇలా ఇది ఒకటి ఉంది అండ్ మనకి డస్ట్ అంతా కూడా రిమూవ్ అవుతుంది. ఇంకో చూడండి, ఇది మొత్తం చాలా బాగుంది. అండ్ డస్ట్ ఏమున్నా సరే ఇందులో మనకి ప్యూరిఫై అయ్యి వస్తుంది అనమాట. ఇందులో మనకి ఆక్సిజన్ కూడా ఉండాలి మనం ఉండే రూమ్లో. ఇలా 3 పెట్టేసుకుంటాం నీట్గా.
ఇంకొకటి ఏంటంటే ఇది మనం ఫస్ట్ యూస్ చేసేటప్పుడు మన రూమ్లో ఆల్రెడీ కొంచెం ఆక్సిజన్ అయితే ఉండాలి. అండ్ ఆల్రెడీ కొంచెం బయట ఎయిర్ ఫ్లో అనేది కొంచెం ఎక్కువ ఉండాలి. ఆ తర్వాత అయితే మనం ఇది ఆన్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి ఈ కవర్ తీసేసుకుందాము. ఇది వచ్చేసి డిజిటల్ స్క్రీన్ అన్నమాట, డిజిటల్ డిస్ప్లే. ఇది మనం ఆన్ చేయడానికి ముందు ఇది ఆన్ చేయడం ఎలాగో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం గోడకి కొంచెం దగ్గరగా పెట్టుకోకూడదు, కొంచెం స్పేస్ ఉంచి పెట్టుకోవాలి. 400 స్క్వేర్ ఫీట్లో ఏ రూమ్లో అయినా సెట్ అయిపోతుంది అనమాట. ఇది పవర్ బటన్, ఇది ఆటో, జనరల్గా రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా అది. ఇది వచ్చేసి స్పాన్ స్పీడ్, 3 మోడ్స్ ఉంటాయి ఇందులో. స్లీప్ మోడ్ రాత్రి పడుకునేటప్పుడు పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ యూవీ స్టెరిలైజ్ కూడా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇది టైమర్, ఆటోమేటిక్గా ఆన్ అవ్వడానికి ఆఫ్ అవ్వడానికి మనం సెట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. So most important child lock అనమాట. ఇది 3 సెకండ్స్ హోల్డ్ చేసుకుంటే లాక్ అనేది పడిపోతుంది. మళ్ళీ దీన్ని 3 సెకండ్స్ మళ్ళీ అలా టచ్ చేసి లాంగ్ ప్రెస్ చేస్తే లాక్ అనేది రిమూవ్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీ యూజ్ చేయడం కూడా. అండ్ ఇలా ఆన్ చేసి ఉంచేస్తే ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటుంది. అండ్ ఇక్కడ గ్రీన్ లైట్ కనిపిస్తుంది కదా, ఇది సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఆరెంజ్ కానీ రెడ్లో కానీ ఉంటే రెడ్యూస్ అవుతూ ఉంటే గ్రీన్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది మనం రిమోట్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది నాకు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి అండ్ కొంతమంది పొల్యూషన్స్ పడదు. నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఏసీ ఆఫ్ చేసేయమంటారు, వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ కిడ్స్కి అయితే నేనైతే బెస్ట్ అని చెప్తాను. అండ్ ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా ఓల్డ్గా, అండ్ I mean ఇప్పుడు అందరికీ అన్నీ వచ్చేస్తున్నాయి, ఏజ్లో ఉండేటప్పుడే వస్తున్నాయి. అండ్ ఇంకా వాళ్ళకి ఇంకా ఇది బెటర్ అని చెప్పి నా ఆప్షన్ అనుకుంటున్నాను. ఇది తీసుకోవాలి అని అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో అయితే దీన్ని లింక్స్ ఇస్తాను, మీకు కూడా కావాలంటే వెళ్ళి షాప్ చేయండి. Thank you. ఇంత తొందరగా లేచి కుక్ చేసుకుని వెళ్తే అదొక ఫీల్ కదా, అక్కడ వెళ్ళి కొనేసుకొని తినే కంటే ఇంట్లోనే కుక్ చేసుకొని. ఈరోజు లక్షవారం పడింది, సో ఇంకా ఆ రోజు నాన్ వెజ్ ఎలాగో తిన్నాం, ఎవ్వరం తినాం. సో అందుకని వెజ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ ఇంకా ఏవో అనుకుంటున్నాము. ఏం తొందరగా వీలైతే అవన్నీ చేసుకొని ప్రిపేర్ అయ్యి జూ పార్క్ అయితే వెళ్ళిపోతాము. పిల్లలతో హ్యాపీగా one day day vlog, so చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
అవుతుంది బిర్యానీకా?
బిర్యానీకి రా.
ఇసుక ఎటు చేస్తున్నావు? సో ఇసుక డయాగ్రామ్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ ఇసుక చూడండి ఎలా చేసింది, ఇల్లు మొత్తం అంతా అలాగే చేసింది.
అమ్మా నీ వెనకాల పడుతుందమ్మా.
ఇసుక నువ్వేనా చేసావు అవన్నీ డయాగ్రామ్స్? చీకా.
హగ్గీస్ ఎక్కడేసావు నువ్వు?
Oh shit, it's ready.
Ready అవ్వట్లే. నువ్వున్న షాప్స్కి ఎక్కడికి వెళ్ళావు కదా, మేమే వెళ్ళాలి.
నేను జస్ట్ ఇప్పుడు లేచాను కాబట్టి, మీరు స్నానం చేస్తారు కాబట్టి.
లేకపోతే అన్నీ నువ్వే తెచ్చేస్తావా?
నేనే చేశాను అన్ని పనులు.
వాళ్ళకి తెలుసు, నా సబ్స్క్రైబర్స్ అందరికీ.
ఏంటని
నువ్వేంటో నేనేంటో
తెలుసు. ఏం చేస్తున్నావు?
ఇక్కడ చూపించు Madhu.
వాడిని కూడా వీడియో తీసుకోమన్నది.
ఏది నీకు తీస్తేనే
నాకు వద్దులే.
20 రూపాయలు 10 రూపాయలు ఇస్తున్నాడు గాయస్, ఏమన్నా తెస్తానంటే.
20 రూపాయలకి బిర్యానీ వస్తుందండి. ఈ కొత్తిమీర రావట్లేదు 20 రూపాయలకి.
కొత్తిమీర మసాలా సామాన్లు అన్నీ తెస్తాను, డబ్బులు ఇవ్వంటే 20 రూపాయలు ఇస్తున్నాడు.
20 రూపాయలు అవ్వాలి, 120 రూపాయలు ఇచ్చాను.
20 రూపాయలు ఇచ్చావు, ఏందిరా బాబు నువ్వు ఇలా ఉన్నావు అంటే అప్పుడు 120 రూపాయలు ఇచ్చావు.
ఈ కొత్తిమీరకి 20 రూపాయలు కాకపోతే 120 రూపాయలు అవ్వాలా?
మరి ఇవన్నీ ఎవరు తెస్తారు?
ఏం చేస్తున్నారు అందరూ? ఎక్కడ జూకి? ఇసుకా కూర్చోవాలి నువ్వు. అబ్బా కూర్చో. నీ పేరేంటి?
సిద్ధు.
అబ్బా నీ పేరు?
నైమిష.
ఆహా నీ పేరు?
నిషిత.
నిషిత. నీ పేరు? ఇసుక. ఇగోండి చాలా మంది అడిగారు కదా టాటూ ఏదని. ఇగో నైమిష. ఇగోండి ఈ పిల్ల నైమిష.
దయ్యం.
ఎవరి దెయ్యం?
నీ చెప్పే దయ్యం.
ముందుకు పోదాం.
ఏంటది నా
హాయ్ గైస్, హాయ్ గైస్, జూలో ఐస్ క్రీమ్ అమ్ముకుంటా.
ఎంత ఐస్ క్రీమ్ అమ్ముతున్నారండి. సో గైస్ ఇప్పుడైతే హ్యాపీగా జూకి అయితే వచ్చేసాం. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంది, కూల్ క్లైమేట్ లో. అండ్ ఇప్పుడు పిల్లలతో మాకు చాలా వచ్చేంత వరకు ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు కలుస్తామా అన్నట్టు ఉంటది. వచ్చిన తర్వాత ఏమో ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా అన్నట్టు ఉంటది.
నువ్వేం మాట్లాడతావా?
మాట్లాడుతుంది, దీప్తో మాట్లాడుతుంది.
నేను మాట్లాడవా?
అందరూ బాగున్నారా? చెప్తా. అది ఇప్పుడు ఇక్కడికి వచ్చి పిల్లలకు కూడా కొంచెం నాలెడ్జ్ వస్తుంది. జూకి వచ్చిన తర్వాత ఈ లయన్స్ ఇవన్నీ చూస్తారు కాబట్టి స్కూల్లో కొంచెం ఈజీగా కూడా ఉంటది కాబట్టి చిల్డ్రన్స్ డే స్పెషల్ ఈ రోజు. సో వాళ్ళ కోసం మాక్సిమం అందరం వచ్చామన్నమాట. ఇష్టం చూడండి ఏం చేస్తున్నారు.
ఐస్ క్రీమ్ ఎంతండి?
ఇవ్వవా? మరి ఐస్ క్రీమ్ అమ్ముతున్నా ఎవరండి?
ఎంత ఐస్ క్రీమ్?
ఎంత ఐస్ క్రీమ్? ఎంత ఎంతండి? చెప్పండి ఒకసారి. ఏంటి చెప్పండి.
గర్ల్స్ రా ఇది.
అలా చెప్పండి ఎంత అని.
ఇది అందరికి కలిపి పంచుతా.
30 రూపాయలు.
ఎంత? 5 రూపీస్కి ఇస్తారండి? ఇస్తారా? ఏ 5 రూపీసా? సరేనండి. అయితే
ఎక్కడుంది?
పెద్దదాని పక్కనే.
పెద్దదాని పక్కన.
పెద్ద నోరు తెలిసింది కదా, మనమే చూస్తుంది వచ్చి.
నీలాగే పడుకున్నాయి చూడు.
కొక్రన్.
క్రోకోడైల్.
అలాగే అంట దానికి పిచ్చెక్తే నోరు వచ్చేస్తాయి.
కొకల్.
ఇసుక, నీకు ఏ యానిమల్ అంటే ఇష్టం?
Lion,
lion నేనే కదా.
lion, tiger,
ఇదిగో క్రోకోడైల్. ఇంకా నేనే టైగర్. వాక్ చేయి పదా.
black and white, black and white.
Black and white. Ishika hi చెప్పు.
ఇలా వాక్ చేస్తే దగ్గర ఇక్కడ.
Hi చెప్పు, వీడియోలో హాయ్ చెప్పు, హాయ్ గైస్ చెప్పు. ఏయ్
Okay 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 okay.
Hi guys చెప్పు.
Hi guys చెప్పు.
Hi uncle.
Uncle ఎవరు?
జయ అంటే
అలాంటి పనులు చేయగలవు.
నీకు ఇవే పోయే కాదు. ఇది ఎందుకు వేస్తారు?
ఎంత తీరు?
అది దాటకూడదు.
దాటు.
అలాగ వెళ్ళొచ్చా? ఇది ఎందుకు పెట్టారు? ఇది ఎందుకు పెట్టారు?
ఎందుకు పెట్టారు? అది దాటకూడదు.
ఇక్కడ నుంచి చూడమని.
ఏంటది?
కొట్టే.
టొటాయిల్స్.
బాబా సూపర్. నాకు ఇష్టం.
నీకు ఇష్టం తాడాల్సి అంటే? పద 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 పద, అటు పద అటు పద.
స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి చూడు, అక్కడ స్కూల్ పిల్లలు ఉన్నారు బోడు మంది.
ఆ రోజులు మళ్ళీ రావు. ఈ బీజం వస్తుంది అక్కడ. జయ హలో గాయ్స్.
బిర్యానీ.
మమ్మీకి
ఏ దీపిక గారు, దీపు గారు ఏం చేస్తున్నారు?
ఉండు,
నేను ఇది ఎవరికి ఇచ్చాక కచ్చంబరి వేయాలా?
ఎలా ఉండరు ఇంతకీ ఇది?
బాగుంది.
ఇసుక బాగుందా?
నేను తినలేదా?
ఏ తిని చెప్పు నాకు అర్జెంటుగా ఎలాగుందో.
తిని చెప్పు.
అర్జెంట్ చెప్పు ఎలాగుంది.
బాగుంది.
ఇసుక నోటితో చెప్పు నువ్వు. బా.
అయిపోయి దీపికదే తినడానికి పడుతుంది.
ఏ పిలుస్తుంది చూడండి.
అత్త.
ఏ ఆశ పిలుస్తుంది.
హాయ్.
హాయ్.
తిను.
అష్నత్త బాగుంది.
ఏది?
దాని చెప్పావే, అదే చెప్పింది.
ఫ్రెండ్కి.
ఆ డాడీ అడిగాడు బాగుందా అని, తినలేదు ఇంకా అన్నది. తినేసాక చెప్తాను అన్నది, ఇప్పుడు తినేసాక చెప్తుంది.
ఇలారా ఇసుక ఏమైంది?
కచంబర్ కావాలి. ఇంకా పెట్టమంటే పెట్టలేదు.
ఏం పెట్టమన్నావు?
కచంబర్ కావాలి.
పెడతానది.
నా కచంబర్ అయిపోయింది.
అయిందా? నువ్వు కూడా తిను.
తీసుకో తీసుకో, నేను ఇస్తాను.
నువ్వు తినిపిస్తావా హర్షకి? బాగా పట్టుకో, పడిపోద్ది పడిపోద్ది.
నేను తినిపిస్తాను, నేను తినిపిస్తాను.
ఇది తినిపిస్తుంది అంటే తినట్లేదు కానీ ఇంకోళ్ళు తినిపిస్తుంది అంటే పాప. అబ్బా తినిస్కాయ వరుస వెళ్ళు మరి, తినిపించినప్పుడు తినాలి నువ్వు. అందే ఆ ముద్ద తిను, ఆ ముద్ద తిను ఫస్ట్.
మొత్తం కలిపే బాబు.
ఉండు ఉండు, కలుపుతుందంట.
ఉండు కొడు ఎవర్రా ఇది వేసింది?
సో అన్నంలో ఎందుకు పంపిస్తావు వాటర్?
అన్నంలో కూడా కలిపేసింది అత్త.
ఇట్రా. అలా అక్కడ బియర్ ఉంది, బియర్ కప్.
ఏంటది? అక్కడ లైన్ మరి నేనేంటి? నేను ఇద్దరు లైన్స్ ఒక దగ్గర ఉన్నారా?
ముగ్గురు లైన్.
రా రా నువ్వు చూడు, సేమ్ నేను అలాగే ఉన్నాను, ఇద్దరు ఒకలాగే ఉన్నావా చూడు. సేమా? Same to same. ఏ నేను అలాగే ఉన్నాను కదా, సింహం కలర్ సేమ్ కలరా?
ఇక్కడ లైన్, ఇక్కడ లైన్. అమ్మ రా, నువ్వు వదిలేస్తారు ఇక్కడ నిన్ను. తిన్నావు తమ్ముడు?
Ice cream.
తిను ఒకసారి. రష్క్ రాజా ప్రొడక్షన్స్. ఎక్కడో పూలు, అక్కడో పూలు ఉంది, రెండు పూలు ఉన్నాయి. కనిపించట్లేదా? నేనే ఒకటి.
ఇటు వచ్చి.
అక్కడో పూలు, ఎక్కడో పూలు ఉంది అనుకోని. ఏ మళ్ళీ ఇంకో పులి, అదో పులి, ఇదో పులి, పులి మా అయిపోయింది పులి. ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
హే.
మన ఇండియన్ కరెన్సీలోనే 5 5 ఎంత.
అవునా?
పం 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 పం. అచ్చే.
నువ్వు చెయ్యాల్సింది వీళ్ళ దగ్గర కాదు.
ఇదిగో బెంగాల్ టైగర్ అండి, బెంగాల్ టైగర్. అదిగో బెంగాల్ టైగర్.
అమ్మా,
అంటే మరి దగ్గరికి వచ్చింది.
Madhu పులి తీయమడు, ఎంత బాగుంది. కనిపిస్తుందా నీకు పొట్టు బుడంకాయ?
బాగుంది.
టైగరా, చిరుతపులి. నేను వెళ్ళానా?
బాబా అక్కడ
నేను వెళ్ళానా? వెళ్ళలేదు అక్కడికి.
వెళ్ళు కదా.
ఎక్కడ వెళ్ళాక చెప్పు అడుగుతున్నాడు.
అలా అది కూడా
నేను ఎప్పుడు వెళ్ళి, నేను వెళ్ళాను చూసావా? అక్కడ ఫోటో తీసుకున్నాను నేను.
నిజంగా చూసాను.
ఫోటో చూసావా?
మమ్మీ ఫోన్లోనే పెద్ద బోటు ఉంది, పెద్ద బోటు.
చూసావా? చూసావా? అంత పెద్ద పులి.
ఎంత అలా ఉంది?
గైస్ చూడండి, ఏదో ఇద్దరు వాళ్ళు ఫ్రెండ్స్ లాగా పిలుస్తున్నారు ఇద్దరును.
దింపు మామా.
ఏం ఓవరాక్షన్ చేయకు. ఏంటో అలా ఉంది, చిన్నగా ఉంది. మనం వెళ్ళడం వల్ల వెళ్తుంది.
మామా చెప్పు మామా. ఇక్కడ ఉన్నాను, ఎక్కడ ఉన్నాను? వస్తున్నాను, వస్తున్నాను.
అమ్మో, ఏంటో గెంతడానికి చూస్తున్నాడు.
దీపికత ఒకసారి అలాగా, దీపికత ఒకసారి మడ్మేకి అలాగా.
వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. ఏ హాయ్ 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 చింపాంజీ.
చిన్నపిల్లలే.
హనుమాన్, హనుమాన్.
హనుమాన్ చూసానా? ఎంత బాగున్నాయా? ఇలా చూడు, నన్ను చూడు బా. ఏంటది?
సరే సరే సరే.
ఫేస్ చూపించు. అబ్బా, పిల్ల అలిసిపోయింది. నైట్ పిక్నిక్ వచ్చి మార్నింగ్ నుంచి నైట్ వరకు అలిసిపోయింది. ఉండబా. ఏది మీ మొక్కలు చూపించండి. ఏదమ్మా, మనడు మొత్తం డ్యూటీ చేశాడు. ఏది షూ ఒకటి. లడ్డుకి ఏం చెప్పాలనుకుంటున్నావా? నో మోర్ కామెంట్సా?
Miss you.
Miss you. ఏ ఎక్కడికి వెళ్ళారా? పిక్నిక్ వెళ్ళిందా పాప?
ఇసుక ఇసుక చూడు.
అయిపోయారు అయిపోయారు అయిపోయారా? గోడు హోమ్ అలిసిపోయారా? ఇసుక, అయ్యో అయ్యో అయ్యో, ఇసుక నువ్వు అలిసిపోయావు లేదా? అలిసిపోలేదా?
డాన్స్ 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 బాగా.
దీపు ఏంటి ఆటోలు అడుగుతారు కదా, ఎలారా?
గైస్, ఫైనల్గా అయితే మేము జూ అయితే బాగా ఎంజాయ్ చేసాం.
జూ ఎంజాయ్ చేసావా? ఏమేమి చూసావు చెప్పు.
నీకు జూలో నచ్చిన జంతువు ఏంటి చెప్పు.
Obviously lion.
నేనే కదా, నేనే కదా.
టైగర్.
ఇంకా?
ఎలిఫెంట్, జీబ్రా. అన్నిటికన్నా అన్ని ఎప్పుడూ చూసాను. ఫస్ట్ టైం జీబ్రాని లైవ్ లో చూడడం చాలా బాగా అనిపించింది. సారీ, జీబ్రా కాదు, హడ్డిలా జిరాఫీ.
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 జీబ్రా అని అంటారు జిరాఫీని.
కాదు, పక్కన జీబ్రా ఉంది, వైట్ అండ్ బ్లాక్ లో ఉంటుంది.
Zebra, giraffe.
Zebra వేరు, జిరాఫీ వేరు.
మీ అందరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బ్లాగ్ అయితే ఇక్కడతో సమాప్తం. ఓపికలు అన్నీ అయిపోయి శుభ్రంగా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చెప్పండి రా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
ఇసుక చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటు చూడు, చెప్పు.
మీ అందరు కలిపి చెప్పండి.
రెండు దగ్గరికి అందరూ.
అక్కడ గంట గంట కొట్టండి.
గైస్, ఇప్పుడు మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎంజాయ్ అంతా ఏం లేదు, మాకు తీరింది. అందరూ ఫేసులు చూడండి ఒకసారి. అందరూ ఫినిష్ అయిపోయింది.
సో
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి,